ఈరోజు దసరా అండి. దసరా రోజున మనం రైతులకు ఇచ్చిన తోటలు చూడడానికని విజిట్గా వచ్చాము ఈరోజు. ఒకసారి చూడండి, ఇది మనం రామ్ గంగా వెరైటీ. మన జంగారెడ్డి దగ్గరలో ఒక ఆయనకి మనం మొక్కలు ఇవ్వడం జరిగింది. ఇది ఈరోజు పండగ ఒకటి, అన్న సంతర్పణ ఒకటి, నిన్న కూడా ఒకసారి చూద్దాం, పండగ పూట మంచి రోజు అని చెప్పి రావడం జరిగింది. మీరు చూడండి రామ్ గంగా ఒకసారి చూడండి సార్. ఇది రామ్ గంగా వెరైటీ 3.5 సంవత్సరాలు అవుతుందండి. ఇది గోపిక, ఇది ఎన్ని కాయలు ఉంటే ఒక్కసారి లెక్క ఒక గెలకొచ్చి
1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 కాయలు ఉన్నాయండి.
17. ఇది ఒకటో గెల, ఇది రెండో గెల, ఇట్లా రెండు గెలను చూపించండి ఒకసారి.
ఇది ఒకటి, ఇదిగోండి ఇది రెండో గెల, ఇది ఇది మూడో గెల.
ఇది మూడో గెల. 3.5 సంవత్సరాలు, 3.5 సంవత్సరాలు,
కానీ ఇది ఇప్పుడు బొండాలు బాగా ఊరిపోయినాయండి ఇవి.
అదే 3.5 సంవత్సరాల్లో మనకి 3 గెలలు వేసినంటే ఒకదంటే ఎంత ఎన్ని ఉన్నాయండి?
ఇప్పుడు మూడు అంటే పైన 1 2 ఆ గెలకి 17 ఉన్నాయి.
అలా కాదు, ఆ గెల 20 ఉన్నాయి. అంటే 3 నుంచి ఆల్మోస్ట్ 60 నుంచి 70 కాయలు ఉన్నాయి 3.5 సంవత్సరాల్లో. అది కాకుండా ఇదేమో కోత దశ. ఒకసారి తప్పుకోండి, ఇది కోయడానికి రెడీగా ఉంది. ఒక్కసారి చూడండి, మనం ఇచ్చే రామంగ వెరైటీలు ఏమవుతుందంటే ఈ త్రిప్స్ కానీ మైట్స్ కానీ అటాక్ అవుతుంది. ఇంతకుముందు ఇరిఫైడ్ నల్లి అని ఉండేది. ఒకసారి కాయ చూడండి, ఎక్కడ కూడా నల్లి ప్రభావం అయితే మాత్రం లేదు. దేవుడి దయ వల్ల. అంటే రైతు మెయింటెనెన్స్ కూడా అంత బాగుంది.
లేదండి, మెయింటెనెన్స్ కూడా బాగుంది. ఇది మీ మెయింటెనెన్స్ కూడా బాగుంది.
ఈ రైతు అంతవరకు ట్రైకోడర్మా, సూడోమోనాస్ విరివిడి ప్లస్ వ్యాము ఇటువంటి వాడడం కూడా కలిసి వచ్చే విషయం.
చూసుకోండి.
అలాగే ప్రతి 6 నెలలకు ఒక్కసారి చూడండి, కోళ్ళు పెంట జనాలు రైతులు వద్దంటారు. ఈ రైతు మాత్రం చెట్టుకు వచ్చి 4 కేజీలు వేస్తారు.
ఈ కోళ్ళు పెంట బాగా వేస్తారండి. కోళ్ళు పెంట బాగా వేస్తారండి దీనికి. కోళ్ళు పెంట బాగా వేస్తారు.
ఒకసారి రండి, కోళ్ళ పెంట కూడా బాగుంటుంది సార్. అంటే మరీ ఎక్కువ కాకుండా తక్కువ తక్కువ వేయండి.
చూడండి, కోళ్ళ పెంట కూడా బాగా వేస్తారు.
ఇందాక మనం చూసిన చెట్టులో 20 కాయలు ఉన్నాయి. ఒకసారి ఈ గెల లెక్కెట్టండి గోపి గారు.
దీన్ని కూడా లెక్కేద్దాం ఉండండి. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 కాయలు ఉన్నాయి దీనికండి.
ఇది ఒకే గెల 20 గెల, నెంబర్ ఆఫ్ గెల, అదో రెండో గెల,
అగో పై దానికి అది రెండు గెలండి,
మూడో గెల చూడండి. ఇది 3 ప్రతిదానికి 3 గెలలు ఇప్పుడు స్టార్టింగ్ ఉన్నాయి.
మూడో గెలండి ఇది. ఇదిగోండి,
పైన మళ్ళీ ఇది రావడానికి ఇంకా మినిమం 2 నెలలు పడుతుంది గోపి గారు రావడానికి.
ఇది మూడో గెలండి.
ఇది ఏం 3 నెలలు పడుతుంది, ఇది ఏమో ఇది పడుతుంది.
ఇది ఖచ్చితంగా ఇది
అంటే సైకిల్ మెయింటైన్ లాగా అవుతుంది చెట్టు.
ఇది 2 నెలలు, కానీ చాలా బాగా వచ్చిందండి.
ఒకసారి నుంచి సార్ చెట్టు ఏ హైట్లో కాస్తుందో. ఈయన 5 అడుగులు అనుకుంటే మనకు 4 అడుగుల నుంచే మన క్రాప్ మొదలవుతుంది.
ఇదిగోండి, ఇదిగోండి సార్, ఇదిగో చూడండి సార్,
అది చాలా మంచి వెరైటీ సార్. ఇది మన అతి శీతోష్ణత వేడి ప్రదేశాలు, మన కూడా ఒక రకం వేడి ప్రదేశం, ఎందుకంటే 47 డిగ్రీ మనం కూడా వచ్చేస్తుంది.
ఇదిగోండి, ఇదిగో చూడండి సార్, నాకన్నా చిన్నగానే ఉంది.
సార్ అది ఆయనే 5.5 అడుగులు ఉంటారు, 4 అడుగుల నుంచి కాయ రావడం మొదలైంది. అలాగే మేము ఏం సజెస్ట్ చేస్తుంటే రైతులకి కొబ్బరికి 120 90 నుంచి 120 మొక్కలు వేస్తారు. అలాగే సపోటా అంతర పంటకు కొందరు రైతులు సపోటా వేపిస్తాం ఈ రైతుకి. ఇది కాలపత్తి సపోటా, పాల సపోటా అనేది లేదు, దొరకలేని కాలపత్తి సపోటా వేపించి ఇది కూడా మీకు 2 సంవత్సరాలు వస్తుంది.
ఇదిగోండి సపోర్ట్ కూడా, కాలాపతి సపోర్ట్ అండి.
ఏ చెట్టు అని చూసుకోండి సార్, మేము ఒక చెట్టు చూసి అడ్వర్టైజ్మెంట్ చెప్పడం కాదు సార్. చూడండి సార్ ప్రతి చెట్టు కూడా. రండి గోపి గారు,
గడ్డి గడ్డి చూ చూ చూ.
ఇదిగోండి, ఏ చెట్టు చూసుకోండి.
చూడండి, ప్రతి చెట్టు కూడా కాపు కాస్తే ఉంటుంది.
ఇదిగోండి, ఇది కూడా
ప్రతి చెట్టు కూడా కాపు కాస్తే ఉంది.
ప్రతి చెట్టు కూడా చాలా బాగా వస్తుంది.
చూడండి,
మీరు ఒక చెట్టు కాదు, ఈ చెట్టు ఇది కూడా 3 అడుగుల నుంచి మొదలైంది.
ఇది కూడా 3 అడుగుల నుంచి మొదలైంది. చూడండి క్రాప్ ఎలాగైందో చూడండి.
కాకపోతే మేము ఇచ్చే మొక్క గొప్పతనం కూడా సార్, రైతు మీ శ్రద్ధ కూడా కంపల్సరీ కావాలి.
మీరు కూడా శ్రద్ధగా
ఉన్నప్పుడే మీరు అయినా విజయం సాధిస్తారు. మీ ద్వారా మాలాంటి వాళ్ళకి కూడా మంచి వ్యాపారం అవుతుంది.
అది
ఒకసారి చూడండి సార్, ఇది ఏ విధంగా ఉందో.
ఇదిగో ఇదిగోండి చూడండి, ఇది డి అండి.
ఇది D into టీ, ఇది D into T Ram Ganga variety. ఈ చెట్టు ఒకటి చూసాం సార్, లాంగ్ రన్లో చూడండి, లాంగ్ రన్లో చూపిస్తుంది. ఇది నుంచి ఒకేసారి అలా మారాం. ఈ చెట్టు చూసుకోండి, ఈ చెట్టు లేదు ఆ చెట్టు లేదు, ఏదైనా కూడా యూనిఫామ్. Yes sir.
ఇదిగోండి సార్, ఇటు రండి.
ఇది ఈ జల చూడండి సార్, ఇరిపాయిడ్ నెల కానీ ఏ ప్రాబ్లం ఉండదు సార్.
ఇది చూడండి,
మొత్తం ఎక్కువ ట్రైకోడర్మా సూడోమోనాస్, గేదెల పెంట, 6 నెలలకు ఒకసారి కోల్డ్ పెంట కంపల్సరీ అయితే చేయాలి.
నా ఎత్తు కూడా లేదండి ఇది.
ఇదిగో ఇది బార్డర్ చెట్టు, బార్డర్ చెట్టు కూడా చూడండి ఎంత బాగుందో. ఓకే గోపి గారు.
ఓకే సార్, బాగుందండి.